రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరమునకు వీడ్కోలు, రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరమునకు రంగవల్లులతో స్వాగతం. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామ పంచాయతీలోని బీసీ కాలనీ పోలేరమ్మ గుడి వీధి మహిళలు గురువారం నాడు తమ ఇళ్ల ముందు రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరంకు వీడ్కోలు చెబుతూ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరాన్ని సాదరంగా రంగవల్లులతో ఆహ్వానించారు. ముచ్చటైన ముగ్గులతో సర్వజనులు సుఖశాంతులతో వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ రంగవల్లులు ఏర్పాటు చేశామని, మన తెలుగు సంవత్సరం ఉగాదికి కూడా రంగవల్లులతో శుభాకాంక్షలు తెలపడం తమ ఆనవాయితీ అని ఒక ప్రకటనలో తెలియజేశారు. VR news ప్రేక్షకులకు, అభిమానులకు, మా శ్రేయోభిలాషులకు రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ తిరపనపాటి వెంకటేశ్వర రెడ్డి, విఆర్.
అయ్యా, ఇదిగో వాడు ఏదో చెప్తున్నాడు, ఏంటో కొట్టు యూట్యూబ్లో.
ఏయ్ ఏయ్.